ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, సమస్తమును తనకు లోబర్చుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు తన ఉచిత కృపచేత గడిచిన దినమంతా మనకు తోడుగా ఉన్నాడు. మన అక్కరలన్నిట్లో మనకు సహాయకుడుగా ఉన్నాడు. మన ఆపత్కాలంలో శ్రమలో మనల్ని ఆదుకున్నాడు. ఈరోజు మరలా ఆయన వాక్యమైన గొప్ప భాగ్యాన్ని, ఈ అదృష్టాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, మనమందరము కూడా ఒక కుటుంబముగా కలిసి ఆయనను ఘనపరచడానికి, ఆయన నామాన్ని స్తుతించడానికి దేవుడు తన యొక్క గొప్ప కృపను, భాగ్యమును మనకు అనుగ్రహించాడు. ఇంతగా మనల్ని ప్రేమిస్తున్న, మన గూర్చి ఆలోచిస్తూ మనకు తోడుగా ఉండి నడిపిస్తున్న దేవాది దేవునికి మనము కృతజ్ఞత వందనాలు చెల్లింపవలసిన వారమైనాం. దేవుడిక ముందు కూడా తప్పక మీకు తోడై ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఏ ఆపద కలిగినా, ఏ అక్కర వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ పరిస్థితులు మీకు వ్యతిరేకముగా ఉన్నా భయపడకుండా ప్రతి శ్రమను, ప్రతి దుఃఖమును, ప్రతి వేదనను దేవుని చేతులకు అప్పగించండి. ఆయన్నే మీ ప్రతి సమస్యను పరిష్కరించగలిగే సామర్థ్యము కలిగిన దేవుడు. అంతేకాకుండా తప్పకుండా మీకు తోడై ఉంటాడు. ప్రియులారా, సమస్తమును తనకు లోబర్చుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును అన్న వచనము ప్రకారము ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఎన్నో శక్తివంతమైన మాటలు మనకు కనబడతాయి. వాటిలో ఈ మాట కూడా అత్యంత శక్తి కలిగినటువంటి మాట, మన హృదయాన్ని తాకేటటువంటి మాట, ఇది మనల్ని ఎంతో బలపరిచేటటువంటి మాట. ఈరోజు మరొక మారు ఈ మాట మనల్ని బలపరచబోతుంది. అది దేవుని శక్తి కలిగిన మాట. గమనించండి ప్రియులారా, సమస్తమును తనకు లోబర్చుకొనజాలిన శక్తిని బట్టి మన దీన శరీరమును ఆయన తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మారుస్తాడంట. ఎంత అద్భుతమైన మాట కదా! నిజమే ప్రియులారా, మన శరీరాలు బలహీనమైనవి, శక్తిహీనమైనవి, అపరిశుద్ధమైనవి, పాపముతో నిండిపోయినాయి శరీరాలు మనై. ఎంత మాత్రము దేవుని పరిశుద్ధతకు, దేవుని నీతికి సరిపోనటువంటి శరీరాలు మనవి. అయితే దేవుడి రోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చబోతున్నానని. దేవునికే మహిమ కలుగునుగాక. దేనిని బట్టి అనంటే సమస్తమును తన కొరకు లోబర్చుకొనజాలిన శక్తిని బట్టి. చూడండి, దేవుని శక్తి ఎంత గొప్పది. ఈ సమస్తాన్ని అంటే లోకాన్ని, ఈ సర్వ సృష్టిని, లోకములో ఉన్న సమస్త మనుషులను, సమస్త వ్యాధులను, చీకటి అంధకారపు శక్తులన్నిటినీ, ఈ లోకములో ఉన్న ప్రతి శక్తిని కూడా లోబర్చుకొనజాలిన శక్తి అది దేవుని శక్తి. అంటే అదే దేవుని వాక్యము. వాక్యమయున్న దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఆ వాక్యమే శక్తి కలిగింది. దేవుని మాట మనకు అనుగ్రహించబడతా ఉంది. అవును ప్రియులారా, ఈరోజు ఆయన మాట మనము వినుచుండగానే, దేవుని మాటను నువ్వు వింటూ ఉండగానే ఆ దేవుని యొక్క శక్తి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ప్రియమైన వారందరినీ కమ్ముకుంటుంది. ఆ శక్తి శక్తిహీనంగా ఉన్న నీ శరీరాన్ని శక్తివంతమైన శరీరముగా మారుస్తుంది. నీ దీన శరీరాన్ని బలపరుస్తుంది. పాపముతో నిండిపోయిన, శాపముతో నిండిపోయిన, వ్యాధులతో, అనారోగ్యాలతో నిండిపోయిన, బలహీనతలతో నిండిపోయిన నీ శరీరాన్ని దేవుని మాట ఈరోజు మారుస్తుంది. ప్రియులారా, చాలామంది మనుషులు మనకు అనేకమైన మాటలు చెప్పొచ్చు. నేను సహాయము చేస్తాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నీకు తోడుగా ఉంటానని. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకానుసారమైన మనుషులు చెప్పే మాటల్లో ఆ శక్తి లేదు. వారి మాటలు మనల్ని బలపరచలేవు. కానీ దేవుని మాట మనకు శక్తిని అనుగ్రహిస్తుంది. చూడండి, ఈ లోకములో అనేకమైన పుస్తకాలు ఉన్నాయి. మనం అనేకమైన వార్తా పేపర్లను చదువుతూ ఉంటాం, అనేకమైన పుస్తకాలను చదువుతూ ఉంటాం. అవన్నీ కూడా మనకు కావలసినటువంటి కొంత సమాచారాన్ని ఇస్తాయి. అంటే ఈ లోక జ్ఞానాన్ని, లేకపోతే ఈ లోకములో జరిగే పరిస్థితులను మనకు తెలియజేస్తాయి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఉన్న పుస్తకములన్నిటిలో ఒకే ఒక పుస్తకం బైబిల్ గ్రంథం మాత్రమే మనలను రూపాంతరపరుస్తుంది. అంటే మనకు మంచి ప్రవర్తనను కలిగిస్తుంది, మనలను రూపాంతరము చెందిస్తుంది. అదే దేవుని మాటలో ఉన్నటువంటి గొప్ప శక్తి. అదే సమస్తమును తనకు లోబర్చుకొనజాలిన దేవుని శక్తి. అది ఏ మనిషినన్నా మార్చగలుగుతుంది. ఆ శక్తి ఎంతటి శక్తిహీనమైన పరిస్థితినైనా మార్చగలుగుతుంది. ఆ శక్తి దేనినైనా మార్చగలిగిన శక్తికి లోబడాలని ప్రతి స్థితిని కూడా తనకు లోబరుచుకొనజాలిన శక్తి అది. ఆ శక్తిని బట్టే ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క దీన శరీరాన్ని తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మారుస్తుంది. అది మన శక్తిని బట్టి, మన ప్రయత్నాన్ని బట్టి కాదుగాని దేవుని శక్తిపై ఆధారపడితే తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, శక్తి మనలను ఎట్టి విధముగానైనా మార్చగలుగుతుంది. అది ఆత్మీయముగానైనా, శారీరకంగానైనా, మానసికంగానైనా, ఆరోగ్య విషయంలోనైనా, ఆర్థిక విషయంలోనైనా. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ విషయమైతే ఆయనపై ఆధారపడతావో ప్రతి దానిని కూడా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన శక్తిని బట్టి లోబర్చుకుంటాడు, నీకు గొప్ప జయాన్నిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి మనము చదివితే, అప్పుడు దయ్యము పట్టిన గ్రుడ్డివాడును మూగవాడునైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను. ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడ శక్తియు చూపుయు గలవాడాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని శక్తి ఎన్ని అద్భుతాలను జరిగిస్తుందో. ఇక్కడ దయ్యము పట్టిన ఒక గుడ్డివాడు, మూగవాడు ప్రభు దగ్గరికి తేబడ్డాడు. ప్రభు వానిని స్వస్థపరిచినప్పుడు ఆ మూగవాడు మాట్లాడడానికి శక్తిని పొందుకున్నాడు, చూడటానికి శక్తిని పొందుకున్నాడు. అదే సమస్తమును తనకు లోబరుచుకొనజాలిన శక్తి. ఆ మూగవాడు, ఆ గుడ్డివాడు అంతవరకు ఏ శక్తి లేకుండా శక్తిహీనంగా ఉన్నాడు, బలహీనముగా ఉన్నాడు. నోరుంది కాని మాట్లాడలేడు, కన్నులున్నాయి కాని చూడలేడు. ఎందుకంటే వానికి శక్తి లేదు. కాని ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వానిని స్వస్థపరచగానే ఒక గొప్ప శక్తిని వాడు పొందుకున్నాడు. ఆ శక్తి ద్వారానే ఆయన చూడగలిగాడు, మాట్లాడుతున్నాడు. ఎందుకు పనికిరాని వాడు అనేక మందికి ఉపయోగార్థకంగా దేవుడు మార్చివేశాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు స్వస్థపరిస్తే మాత్రమే, ఆయన శక్తి ద్వారా మాత్రమే మనము మంచిని చూడగలుగుతాం, మంచిని చేయగలుగుతాం, మంచిని మాట్లాడగలుగుతాం, దేవుని చిత్తాన్ని మనము చేయగలుగుతాం. దేవుడు ఏది చేయమంటున్నాడో ఆయన మార్గమేదో మనము తెలుసుకోగలుగుతాం. మంచి చెడులను గుర్తించి చెడుకు దూరముగా మనం అవ్వగలుగుతాం. అది మన శక్తి చేత అయితే కాదు, కానీ దేవుని శక్తి మీద ఆధారపడితే నీ జీవితాన్ని ఆయన మంచి మార్గంలో నడిపిస్తాడు. నీకేదైతే లోటుగా ఉందో, ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో తిరిగి దాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లేఖన భాగములో యోబు జీవితం గురించి మనకు తెలుసు. సాతాను తన నుంచి దోసుకున్న సమస్తాన్ని తిరిగి దేవుడు ఆయనకు రెండంతల ఆశీర్వాదముగా అనుగ్రహించినట్టుగా మనము గమనించగలము. అదే దేవుని శక్తి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను స్వస్థపరిస్తే ఆయన శక్తి చేత నువ్వు ఆత్మీయముగా ఉన్నత స్థితిలోనికి వెళతావు. ఆయన స్వస్థపరిస్తే నువ్వు ఆరోగ్యాన్ని పొందుకుంటావు. ఆయన స్వస్థపరిస్తే నువ్వు మానసికముగా ఉన్నత స్థితిలోనికి వెళతావు. ఆయన నిన్ను స్వస్థపరిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబములో నువ్వు అద్భుతాలను చూస్తావు. ఆయన నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు. ఆయన స్వస్థపరిస్తే నీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా స్వస్థపరచబడతాయి. ఆయన స్వస్థపరిస్తే నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఆటంకము తొలగిపోతుంది. ఆయన శక్తి నిన్ను నిలబెడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నిన్ను ఆత్మీయముగా బలపరచాలని, శారీరకంగా స్వస్థపరచాలని, మానసికంగా స్వస్థపరచాలని కోరుకుంటున్నాడు. కోల్పోయిన ప్రతి లోటుపాట్లను తిరిగి ఇవ్వాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన అందరము కూడా, అయ్యా నేను కోల్పోయిన ఆరోగ్యాన్ని నాకు దయచేయండి తండ్రి, ఆత్మీయముగా నిన్ను పడిపోయి ఉన్నానయ్యా, తిరిగి లేవనెత్తండి తండ్రి, నీ జ్ఞానమునివ్వండి అయ్యా, నీ శక్తి సామర్థ్యం నాకు దయచేయండి, నీ శాంతి సమాధానం నాకు దయచేయండి అని ప్రభువును వేడుకుందాం. ఆయన కార్యము చేయగా త్రిప్పివేసేవారు ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడు, సర్వాన్ని సృష్టించిన దేవుడు. మన జీవితంలో ఉన్న సమస్త లోటుపాట్లను సరిచేయడానికి సమస్తమును లోబర్చుకొనజాలిన శక్తి ఆయన దగ్గరుంది. ఆయన శక్తి చేత మన జీవితాలను మారుస్తాడు. మనల్ని నశింపజేయడానికి వచ్చిన ప్రతి విషయాన్ని మన జీవితం నుండి ఆయన దూరము చేస్తాడు. అద్భుతకరమైన శక్తి చేత నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన అందరము కూడా మన రెండు చేతులు దేవుని వైపెత్తి, అయ్యా నా శక్తి చేత ఈ లోకములో నేనెన్నో చేశాను తండ్రి, అయ్యా నాపై ఆధారపడి నిన్ను చేశాను తండ్రి, అయ్యా నేను ఓడిపోయానయ్యా, ఆత్మీయముగా అనేక సార్లు నేను పడిపోతున్నాను, లేస్తున్నాను, పడిపోతున్నాను, సమస్తమును లోపరుచుకొనజాలిన శక్తి నాకు దయచేయి తండ్రి, అయ్యా నా దీన శరీరమును నీ శరీరానికి సమరూపము గల దానిగా చేస్తానని వాగ్దానము చేశారనంటే నీ పరిశుద్ధత నాకు ఇస్తావని, నిన్ను పోలి జీవించడానికి నీ శక్తి అనుగ్రహిస్తానని వాగ్దానము చేశారు తండ్రి. అయ్యా నీ శక్తి నాకు కావాలని దేవుని సన్నిధిలో ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థితిలో ఉన్నా ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి మన రెండు చేతులు ఆయన వైపెత్తుదాం, మన హృదయము ఆయన వైపు తిప్పుదాం. ప్రియ సహోదరి సహోదరుడా, అయ్యా నీ శక్తి నాకు కావాలయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మనసుతో మొరపెట్టుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, ఘనమైన అతి శ్రేష్టమైన మీ నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఈ ఉదయకాలం మరొక మారు నా తండ్రి మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా మా ప్రార్థనలకు జవాబు ఇస్తున్నందుకే కృతజ్ఞత వందనాలు తండ్రి. మా ప్రతి ప్రార్థన చేర్చుకొని తప్పక జవాబును పంపమని వేడుకొనుచున్నాం. అయ్యా ఏ గుంట నుండి తీయబడ్డామో, ఏ బండ నుండి చెక్కబడ్డామో జ్ఞాపకము చేసుకొనుచున్నాం. మరొకసారి మేము బలహీనులమని, అల్పులమని, అయోగ్యులమని ఒప్పుకొనుచున్నాం. మీ బలమైన శక్తి, ఆశీర్వాదమును, అభిషేకమును మందరికీ నిండారుగా దయచేయండి. పరిశుద్ధుడా, ఈ ఉదయకాలము నా తండ్రి నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీ ఏర్పరచుకొనిన కొమ్మను కాయుము అని కీర్తనకారుడు పాడినట్లు అయ్యా మమ్మల్ని కాయండి, కాపాడండి. దయగల మీ దృష్టి మా మీద నిలపండి, మా కుటుంబాల మీద నిలపండి, మా కుటుంబాల మీద మీ వెలుగును ఉదయింపజేయండి, మా కుటుంబాలకు శాంతి సమాధానం దయచేయండి తండ్రి. మాలో అభివృద్ధిని కలగజేయండి తండ్రి. ఎన్నికలేని మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని ఈ దినము వరకు నీ సన్నిధిలో మీరు నిలుపుకున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు వాక్యము విన్న ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. ఎవరు శక్తిహీనంగా ఉన్నారో, ఎవరు బలహీనముగా ఉన్నారో, ఎవరు సమస్తాన్ని కోల్పోయినట్లుగా ఉన్నారో, ఎవరు ఆత్మీయముగా పడిపోయి ఉన్నారో, ఎవరు ప్రార్థనలు తగ్గిపోయి ఉన్నారో, ఎవరు మానసికముగా నలిగిపోతున్నారో, ఎవరు అనారోగ్యములతో పడిపోయి ఉన్నారో, ఎవరు మంచములపై ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో, ఎవరు నిర్జీవమైన స్థితిలో ఉన్నారో, ఎవరు అన్నీ పోగొట్టుకున్నాను, నా బ్రతుకు ఏంటని దిగులుతో ఉన్నారో, నాకిక సహాయము ఎవరు లేరు, ఎవరైనా నాకు తోడుంటే బాగుండునని, నేను ఒంటరిని అయిపోయానని, నాకు తోడుగా ఎవరైనా ఉంటే బాగుండునని ఎంతమంది ఈ ఉదయమున కన్నీరు కారుస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరిని నీ గాయపడిన చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. అయ్యా, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో ప్రతి సమస్య నుండి విడిపించడానికి నీ శక్తిని పంపించండి తండ్రి. నీ శక్తితో నింపండి తండ్రి. ప్రతి ఒక్కరిని నీ శక్తితో నింపండి. ప్రతి కుటుంబాన్ని నీ శక్తితో నింపండి. పరిశుద్ధాత్ముడా, నీ స్వాధీనము చేసుకోండి. సమస్తాన్ని లోబర్చుకొనజాల శక్తి నీకు ఉందయ్యా. ఎవరు భయపడవలసిన అవసరం లేదు తండ్రి. ఏ సమస్య, ఏ దిగులు పడవలసిన అవసరం లేదు నాయనా. ఈ లోకంలో ప్రతిదీ నీకు లోబడాల్సిందే, ప్రతిదీ నీకు వంగాల్సిందే. ఎందుకంటే అన్ని నామముల కన్నా పైనామము తండ్రి. ప్రతి మోకాలు నీ ఎదుట వంగాల్సిందే తండ్రి. అయ్యా, ఈ ఉదయకాలము ఎంతమంది నిన్ను ఆశ్రయిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు స్వాధీనము చేసుకుని మీ శక్తి చేత నింపి, మీ బలము చేత నింపి, మీ ఆరోగ్యము చేత నింపి, మీ జీవము చేత నింపి నడిపిస్తారని నమ్మి మీ బలమైన చేతులకు ఇదిగో నా ఆత్మీయ కుటుంబాన్నంతటినీ కూడా అప్పగించుకుంటూ ఈ దినమును ప్రారంభిస్తూ ఉండగా ఈ రోజంతా నా ఆత్మీయ కుటుంబానికి తోడుగా ఉండి వారు చేసే ప్రతి ప్రయత్నమును, వారు చేసే ప్రతి పనిని, వెళ్ళే ప్రతి స్థలమును, అన్ని విషయాలను మీరు తోడుగా ఉండి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాలు శాంతి సమాధానాన్ని కలిగించండి. ప్రపంచంలో కూడా శాంతిని మీరు కలిగిస్తారని మేము నమ్ముతున్నాం. దేవ, మరొక మారు ఈ సమయంలో ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి సమస్యకు మీరు సమాధానము దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.